హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ చెప్తున్నాడు.
ఇందాక ఎవరు వచ్చారు మా ఇంటికి?
ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి బయట అయితే కూర్చున్నాను.
మా తల్లి బంగారం.
ఏమమ్మా నువ్వే పెడుతున్నావు అమ్మ అంటారు,
బంగారు తల్లి అంటారు.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా మార్నింగ్ లెగిసి బయటను గచ్చులు కడగడము, మొత్తం ముగ్గులు పెట్టుకోవడము అదంతా బేగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఫ్రైడే అయితే కంపల్సరీగా లలిత పారాయణ అయితే చేస్తాను కదండి. మార్నింగ్ అవ్వకపోతే ఇంక ఈవినింగ్ చేయాలి. ఇంక ఈవినింగ్ అయితే మా చైత్ర దగ్గరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. అందుకని మార్నింగే ఈ పని అయితే పెట్టుకున్నాను. అందుకే ఫస్ట్ నుంచి మార్నింగ్ నుంచి షూట్ చేశాను అనుకోండి, నాకు వీడియో లేట్ అయిపోవడం కాదు కానీ, నా పని లేట్ అయిపోవడం కాదు కానీ, మా చిన్న పాపకి నేను రెడీ చేయడం లేట్ అయిపోతే మాత్రం <laughs> అస్సలు కంగారు కంగారు పెట్టేస్తుందండి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా చేసేసుకొని పాపకి అన్నీ నేను రెడీ చేసాను. ఒక్క జడలు వేసే పని ఒక్కటే ఉందన్నమాట. ఈలోపు నేను మొత్తం పూజ అంతా చేసుకున్నాను. పాపని పడుకొని దాన్ని అయితే లేపానండి. మొత్తం అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టానమ్మా, ఈ లోపు నువ్వు స్నానం అది చేసేసుకొని బుక్స్ అవి సర్దిసుకుంటే నేను ఈలోపు జడలు వేసేస్తాను. పాలు అవి తాగి అక్కడ పెట్టానని చెప్పి నేను ఈలోపు దీపారాధన అయితే నేను ఒక 6:45కి అలాగా కూర్చున్నాను అనమాట. ఇప్పుడు ఒక 7:18 7:17 అవుతుందండి. ఇప్పటికి అయిపోయింది. పాపకి 7:20 కల్లా పంపించేయాలి. ఇంక ఈలోపు నేను లోపల మొత్తం అంతా అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర అత్తయ్య దగ్గర దీపారాధన అది చేసుకుంటాను కదా, ఇంకా అది కూడా కంప్లీట్ చేసేసుకొని పాపకి బాక్స్కి ఏటేటి రెడీ చేశానో అది ఒక్కటైతే చిన్న క్లిప్పింగ్ అయితే తీయడం అయ్యిందండి. ఎందుకంటే ఎంత హడావిడిలోని ఇంక ఇటు అటు అటు ఇటు తీస్తే ఇంక లేట్ అయిపోద్ది. మా ఆయన గారు కూడా ఇంకా ఇలా తెల్లవారి తెల్లవారి ఇలాగ ఏమైనా అన్నీ హడావిడి హడావిడిగా చేస్తే ఇంకా ఎందుకు అంత కంగారు అయిపోతావు, తర్వాత పాప వెళ్ళాక పెట్టుకోవచ్చు కదా దీపం అని అంటారు. కాకపోతే నాకు ఎందుకో ఇంకా పాప వెళ్ళేలోపే మొత్తం దీపారాధన కంప్లీట్ అయిపోతే నాకు ఎందుకో ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఫ్రైడే కదా ఈరోజు అని నేను మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఎందుకో ఇలాగా బేగా అయిపోతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇదిగోండి మొత్తం మ్యాంగోస్ అయితే పెట్టాను. ఇదిగో పాలు తాగేసింది. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ కూడా అక్కడ వేసి పెట్టానండి. ఇంకా జడలు ఒకటే వెయ్యాలి రిబ్బన్. ఇంకా రిబ్బన్లతో వేసే జడలు అయితే మాత్రం పాపకి కంపల్సరీగా నేనే వెయ్యాలండి. రిబ్బన్లు అవి లేకుండా నార్మల్గా ఏదైనా జడ అయితే మాత్రం మా చిన్న పాపకి జడలు అవి బాగా వేసుకోవడమే వచ్చి వేసేసుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా. ఇప్పుడు ఇంకా దీపారాధన అయిపోయింది, పాప అయితే వెళ్ళిపోయింది. బయటను గచ్చులు కడిగే పనులు కానీ ఏటి లేవు కదండి. బట్టలు ఉతుక్కుందామని ఫస్ట్ అనుకున్నాను, కాకపోతే ఇంకా చపాతీ చేద్దాం అనుకున్నాను. చపాతీ చేసి ప్రాసెస్ అయితే మాత్రం కొంచెం లేట్ అయిపోద్ది కదండి. అదే ఇడ్లీయో దోశ అనుకోండి, చట్నీ ఏదైనా చేసేస్తే అప్పటికప్పుడు చేసివ్వచ్చు. కాకపోతే చపాతీ ఇంకా కూర అంటే కంపల్సరీగా లేట్ అవుతుంది. అందుకని చెప్పి నేను ముందు టిఫిన్ ప్రిపేర్ చేసాక అప్పుడు బట్టల పని చూద్దాము, అయితే అయ్యింది లేకపోతే లేదు, లేదంటే ఈవినింగ్ అయినా లేదా రాత్రి పడుకున్నప్పుడైనా ఎలాగైనా వేసి అయితే పడుకుని పోతానండి. బట్టలు బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకా బాగోపోవడం నాకు ఒంట్లో కాదు కానీ అన్నీ పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజు చపాతీలోకి నేను పెసలు కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా చాలామందికి తెలుసు ఇది, నేను ఏ పద్ధతిలో చేస్తానో మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నాను. ముందైతే పెసల్ని ఒక 2 స్పూన్లు గాను నూనె అయితే వేసి బాగా దోరగా ఫ్రై చేసుకున్నాను. ఇంక ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని అయితే వేరే కళాయిలోకి అయితే తీసానండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటీ కూడా వేసానండి. ఇప్పుడు దీనిలో సరిపడా సాల్ట్, అలాగే మనం వేపుకున్న పెసలు కూడా వేసుకొని ములిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దగ్గర దగ్గర ఇది హైలో పెట్టుకొని కొత్త కొత్త మనం ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా కుక్ చేసుకుంటేనే కుక్ అవుతుందండి. అదే మీరు కుక్కర్లో పెట్టుకుంటాను అనేసి అనుకోండి, కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం ఒక 5 విజిల్స్ అలా వేయించుకోవాలి, ఒక 8 విజిల్స్ అలా వేయించుకోవాలండి. ఇంకా వేయించుకుంటే అవుతుంది. కాకపోతే మీరు ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ అని అనుకున్నారనుకోండి, నైటు పెసల్ని నానబెట్టుకొని తెల్లవారి నార్మల్గా మనము శనగలు కానీ ఏవో ఒకటి నానబెట్టుకుని రాజ్మాలు అవి ఎలా వండుకుంటామో అలా వండుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. కాకపోతే ఇంకా చిన్న పాప అయితే వెళ్ళిపోయిందండి. పెద్ద పాప నేను మా ఆయన గారు అయితే మాత్రం వేసుకొని అయితే తిన్నాము. తినకు కూడా చాలా నచ్చిందండి కర్రీ అయితే మాత్రం. ఇంకా నేను జస్ట్ ఇలా తినేసానండి. తిన్న తర్వాత ఇంకా ఇంట్లోని కొంచెం తెల్లవారి నేను లెగిసేటప్పటికి మంచాల మీద ఏవైనా ఉన్నాయి కదండి, ఇంకా దీపము మొత్తం అంతా అయిపోయింది కదా, ఇంకా మంచాలు 2 మంచాలు అయితే సర్దేశాను. ఇంకా ఇంట్లో ఉన్నవన్నీ ఎక్కడవక్కడైతే సర్దుకున్నాను.
ఇంకా ఇప్పుడు నేనైతే మధ్యాహ్నంకి వంటకైతే ముందు రసం ఒక పక్క అని రైస్ ఒక పక్క అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపే బంగారమ్మ అయితే వచ్చిందనమాట. నేను లోపల అన్నీ సర్దుకొని వచ్చేటప్పటికి ఇంకెక్కడున్న గిన్నెలు మొత్తం అన్నీ తోమేసింది. అయితే చెప్తున్నాను అనమాట, తలనొప్పి ఏటో కానీ 3 రోజుల నుంచి చాలా ఎక్కువ వచ్చేస్తుంది, ఇంకా అసలు ఏమి పని అయితే ఏం చేయలేకపోతున్నాను, ఇంకా తప్పదని అలాగ పని చేసుకుంటున్నాను అనేసి అంటే, ఇప్పుడు బంగాళదుంపలు ఫ్రై అయితే చేస్తాను అమ్మ, ముందు రసముని అన్నం పెట్టారు మరి కూర వండరా అని అడుగుతుంది. లేదు దుంపలు తొక్కలవి తీసి ముక్కలు కొయ్యాలి, ఇంకా ఆ పని అయితే చేస్తానని అంటే ఇంకా ఇల్లు తొడ్డము అవన్నీ అయిపోయండి. అయిపోయిన తర్వాత నాకు దుంపలు ఇచ్చేయండి అమ్మ, నేను ఈ లోపు ముక్కలు కోసేస్తాను, మీరు ఈ లోపు చారు అది తాలింపు పెట్టేసుకొని ఇంకా అన్నం అదంతా అయిపోద్ది కదా, అయిపోయేటప్పటికి ఇంక మీరు కూర తాలింపు పెట్టేసుకోండి అనేసి చెప్తుంది అనమాట. ఇంకా బాగున్నా బాగోపోయినానండి ఏదైనా నేను వంట చేసేటప్పటికి వచ్చిందనుకోండి, ఇంకా కొంచెం ఖాళీగా ఉంది అని అంటే మాత్రం నాకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా దుంపలు అయితే ఇచ్చాను, తొక్కలైతే తీసేసి ముక్కలు అవి కోసిందండి. ఈలోపు అన్నం అయిపోయింది. అన్నం అయితే నేను వార్చేసుకున్నాను. ఇప్పుడు చారుకిని కూరకి 2 పోపులు అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. మనము బాగాలేదనేసి ఇంకా అలా పడుకొని ఉంటే ఇంకా బాగాలేనట్టుగా మనకు కూడా అదొకలాగా అనిపిస్తుందండి. కొంచెం అలా లేచి ఏదో ఒక పని చేసుకున్నాం అనుకోండి, ఇంకా మన మైండ్లోంచి అయితే ఇంక బాగాలేదు అన్న ఇదైతే పోతుంది అనమాట. నాకైతే అలా అనిపిస్తుంది. నేను ఇంకా అందుకనేసే ఈ పని అనేది అంటే మరీ బట్టలు ఉతికేసి అదే హెవీగాని పనులైతే మిషన్లో వేసి తీసి ఆరబెట్టంటే అది ఒంగోని లెగిసి అలా తలనొప్పి వచ్చేటప్పుడు ఎక్కువ కిందకు ఒంగోని లెగిసినా సరే తలనొప్పి అయితే ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. ఇలా నించొని ఏదైనా పని చేస్తే నాకు ఏటి అనిపించదు.
ఇంకా బంగారంతో మాట్లాడుకుంటూ నా వంట అయితే చేస్తానండి. ఈలోపు ఇంకా స్టవ్ ఒక్కటే మిగిలిపోయింది అనమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసింది. ఇంక పని అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తడిగుడ్లు అయితే పెట్టేసి ఇంక బంగారం వెళ్ళిపోయిందండి. నేనైతే తినేసి కాసేపు అయితే మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయితే చైత్ర దగ్గరికి వెళ్దాం అనేసి అన్నాను కదండి మార్నింగు. ఇంకా తినైతే ఇంక రోజు చేసే పనే, నేను టీ పెట్టడానికి వచ్చేటప్పటికే ఇంక జీడిపప్పు అయితే తీసుకొని తింటున్నారనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్తున్నానండి, అందుకని వీడియోకి అయితే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కరెక్ట్గా టీ పెడుతున్నాను. ఈలోపు మా లాస్ట్ తోటికోడలు రెండో తోటికోడలు ఇద్దరు వచ్చారండి. అంటే చైత్ర వాళ్ళ అమ్మగారు, అలాగే ఇంకా మా రెండో తోటికోడలు వంతక్క నిన్న వచ్చింది కదండి. ఇంకిద్దరుని బూర్లు ఇంకా తీపిగారెలు అవన్నీ పట్టుకొని వచ్చారు. అయితే నేను అంటున్నాను అనమాట, ఇంకా నేను అనకముందే మా పెద్ద పాప అంటుంది, మమ్మీ మార్నింగే వద్దామనేసి అనుకున్నది పిన్ని, మార్నింగ్ ఇంకా పని అవ్వలేదు రాలేదు, ఇప్పుడు టీ అది పెట్టిన తర్వాత చెల్లి దగ్గరికి వెళ్తాననేసి ఇంకా నాతో చెప్తుందంటే, అయితే అక్క రెండక్క, అదే నిన్న రాలేదు అందుకనే ఏటి రాలేదని అనుకుంటున్నానంటే చెప్పానండి, ఇలాగా నాకైతే ఒంట్లో బాగాలేదమ్మా, ఎందుకో అప్పుడప్పుడు కొంచెం బాగోదు, అనేసి మాట్లాడుతున్నాను. ఇంకా అయాన్షు వచ్చాడండి. నేను అయాన్ష్కి కెమెరాకి చూసి హాయ్ చెప్పు అంటే కెమెరా ఏం చెయ్యట్లేదు ఏటని అడుగుతున్నాడు. అంటే నేను ట్రైపాడ్కి సెల్ని సెట్ చేస్తాను కదండి, నేను ఏం చేశానో అర్థం అవ్వట్లేదు అనమాట. అయితే ఇగో ఒకసారి రా నీకు చూపిస్తాను ఇద్దరు అత్తలు ఎలా కనిపిస్తున్నారో కెమెరాలోని అని అంటే అప్పుడు వచ్చాడండి. వస్తే నేను ఇటువైపు తీసుకొని వచ్చి కెమెరాలో నుండి వీళ్ళు ఎలా కనిపిస్తున్నారో ట్రైపాడ్లో చూపించాను అనమాట. చూపిస్తే అప్పుడు చూశాడు. ముందు నేను ఏం చెప్పానో అర్థం అవ్వలేదు. అయితే వచ్చి కూర్చున్నాడు అనమాట అయాన్షు. ఈలోపు ఇంకా వంతక్కని సౌజీ ఇంకా చాలా దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి, ఇంకా మేమైతే బయలుదేరుతాము, ఇంకా మీరైతే రండి అక్క అనేసి ఇంకా సౌజీ అయితే చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారండి వాళ్ళు. ఈ లోపు టీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయన గారికి వెళ్ళి టీ అయితే ఇచ్చాను. ఇంకా ఈవినింగు ఇప్పుడైతే ఒక 4:35 అవుతున్నట్టుందండి. పెద్ద పాప ఏమో మమ్మీ ఆకలేస్తుంది మమ్మీ ఏదో నువ్వంటే ఇదిగోటమ్మ బూర్లు ఇంకా గారెలు పిన్ని తెచ్చింది తిను అనేసి పాపకైతే ఇచ్చానండి. ఇచ్చి ఇంకా నేను కూడా కొంచెం టీ అయితే తాగేసానండి. ఎందుకంటే తలనొప్పి అయితే వస్తుంది, మార్నింగ్ ఎలాగా టీ తాగడం మానేశాను కదా, ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ అయినా కొంచెం టీ అయితే తాగుతున్నాను కంపల్సరీగాని. ఇంకా టీ అది తాగడం అయిపోయిందండి. చిన్న పాప అయితే ఎందుకో కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినేసాక పడుకుని పోతుంది అనమాట. ఇంకా పడుకోనిలే అనేసి ఇంకా నేనైతే వదిలేసాను. అటు నుండి వచ్చిన తర్వాత పాపకి స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవో ఒకటి ఇస్తే ట్యాబ్లెట్ అయితే వేసుకుంటుంది కదండి ఈవినింగు. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత ఏదో ఒకటి చెయ్యొచ్చులే అనేసి ఇంకా నేనైతే వచ్చాను. ఇంకా వచ్చేటప్పటికైతే మా తోటికోడళ్ళు ఇద్దరుని స్వీట్స్ అయితే పంచడానికి వెళ్ళారండి. లేరు, స్వాతి ఇంకా చైత్ర ఉన్నారు, ఇంకా పిన్ని కూడా ఉందన్నమాట. ఈలోపు ఈ అయాన్ష్ ఏమో పంచడానికి వెళ్ళాడండి. వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి అయితే రిటర్న్ వచ్చాడంట. మా ఆయన గారు బండి చూసినట్టున్నాడు. ఇంకా మా ఆయన గారు అంటే ఇంక భయమేనండి బాగాని. అయితే వీడియో తీస్తాను, మీ అమ్మమ్మ వాళ్ళు చూస్తారు కదా, సరిగ్గా ఉండు హాయ్ చెప్పు అని అంటే ఎన్ని వేషాలు వేయాలో అన్ని అయితే వేసాడండి. మీ మామయ్య చూస్తారు కదా, మీ అమ్మమ్మ కూడా చూస్తారు, హాయ్ చెప్పని పిన్ అయితే అంటుంది. అంటున్నా సరే ఇంకా మన మాట అయితే అస్సలు వినట్లేదు. ఫుల్గా చూడండి ఎలా తిరుగుతున్నాడో. నేను చెప్తూ ఉంటే ఇంకొంచెం అనమాట, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటుని. హాయ్ చెప్పు ఇంకా షేమ్ షేమ్ అంటారులే, నీ టీ షర్టు మొత్తం అంతా పైకి వెళ్ళిపోయింది అంటే ఇంకా మనం చెప్పిన మాట వినడు కదండి.
ఇంకా నేనైతే ఇంక వెళ్ళిపోదామనేసి అనుకుంటున్నాను. ఈలోపు వంతక్కని సౌజీ ఇద్దరుని స్వీట్లు అవన్నీ పంచేసి అయితే వచ్చారండి. ఇంకొచ్చిన తర్వాత చెప్పాను అనమాట, పాపకి ఇంక ఏదో ఒకటి చేసి పెడితే అది ట్యాబ్లెట్ అది వేసుకోవాలి, ఇంక నేను వెళ్ళిపోతానని అంటే సౌజీ అయితే చాలాసేపు కూర్చోమనేసి అన్నది. ఇంక వెళ్తాననేసి అన్నాను. ఇంక పిన్ని కూడా అంటుంది కాసేపు ఉండు అప్పుడే వంట చెయ్యు కదా అంటే మరి ఇంక అవ్వదు పిన్ని అని వచ్చాను అక్కడి నుంచి.
ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి బయట అయితే కూర్చున్నాను.
కాయగూరలు ఆవిడ వస్తానని అన్నది, ఇంకెందుకని ఇక్కడే కూర్చున్నాను. కాయగూరలు ఏమైనా తీసుకుంటే కాయగూరలు కొనుక్కుని అప్పుడు లోపలికి వెళ్ళి నైట్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేయొచ్చని.
ఇంకా నేను వచ్చేటప్పటికి బయట అందరూ కూర్చొని ఉన్నారండి. అక్కడైతే కూర్చున్నాను. కూర్చుంటేనేమో ఇంకా ప్రియా ఏమో ఆంటీ వాయిస్ ఓవర్ ఏదో ఒకటి ఇవ్వండి ఆంటీ అంటే కాయగూరలు ఆవిడ వస్తుందని మీకైతే వాయిస్ ఇచ్చానండి. ఈ లోపు వచ్చిందనమాట. ఇంకా రేపటికంటే ఇంకేవో ఒకటి తనైతే బయట నుండి తెస్తానని అన్నారు. ఇప్పుడు నైట్కి అయితే మాత్రం క్యాప్సికమ్ ఉన్నాయి. ఇంకా మా చిన్న పాప ఏమో మమ్మీ క్యాప్సికమ్ జీడిపప్పు కర్రీ అయితే వండు మమ్మీ అనేసి అన్నది. ఇంకా అవైతే క్యాప్సికమ్ జీడిపప్పు కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోద్దండి. నాకైతే ఈ కూరలు ఎందుకో చాలా సింపుల్గా అనిపిస్తాయి అన్నమాట. బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు ఇలాంటివి అయితే నాకు చాలా కష్టంగా ఉంటాయి. కానీ ఇలా క్యాప్సికము, పన్నీరు, కాబూలీ శనగలు ఉంటాయి కదండి, ఇవన్నీ ఏ వండాలన్నా నాకు ఎందుకో అవి చాలా ఈజీగా అనిపిస్తాయి. బంగాళదుంప ఫ్రై ఇలాంటివన్నీని. నాకు ఒక్క దొండకాయ బెండకాయ <laughs> వండాలంటేనే చాలా టైంలాగా అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఇలాగా దొండకాయ బెండకాయ వండేటప్పుడు చాలా విసుగ్గా అనిపిస్తుందా? అనిపిస్తే కనుక కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా కాసేపు అయితే బయట మాట్లాడిన తర్వాత క్యాప్సికమ్ అయితే పట్టుకొని లోపలికి అయితే వచ్చానండి. ఆల్రెడీ నేను నిన్న నైట్ షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి. దీన్ని కూడా చాలామంది అయితే షేర్ చేశారు. నేను లోపలికి క్యాప్సికమ్ పట్టుకొని వచ్చిన తర్వాత మా చిన్న పాప అయితే లెగిసిందండి. ఇంకా పాపకైతే మురిల్ మిక్స్ చేస్తున్నాను. ఈలోపు జీడిపప్పు అయితే నానబెట్టానండి వాటర్లోని. ఇంకా మనము క్యాప్సికమ్ కూరకి జీడిపప్పు వేస్తాం కదా, వేసేటప్పుడు ముందు నానబెట్టుకున్నాం అనుకోండి చాలా మెత్తగా బాగా వస్తుంది అనమాట. మా ఆయన గారు తినే జీడిపప్పునే ఒలిచేసి నానబెట్టానండి. నార్మల్గా అయితే నేను వండడానికి వేరేగా జీడిపప్పు తెస్తాను, ఇంకా అది అయిపోయింది అనమాట. ఇంకా మరి ఇంకా ఫస్ట్ వచ్చిన తర్వాత అయితే రేషన్ అయితే తెద్దాం, ఇంకెందుకు ఇవి చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంకా మామూలుగా ఇవే నానబెట్టాను. కాకపోతే ఇవి బాగా నానబెట్టడం వల్ల మెత్తగా అయ్యి మనం కూర వండేటప్పటికి మొత్తం ఇలా పప్పులో ఉండేవన్నీ విడిపోతాయండి, బద్దల్లాగా అయిపోతాయి అన్నమాట.
ఈలోపు పలుకులైతే వేపుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టానండి. ఈలోపు చల్లారిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే బాగుంటాయి అనేసి. ఇంకా మురీలు అయితే చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇది అయితే సింపుల్గా అయిపోద్ది కదండి, వంట చేసుకోవడానికి కూడా టైము ఇంకా ఎక్కువ లేదు. ఈ మూరీల మిక్సర్ అయితే బేగా అయిపోద్ది. ఇంక అందుకని చెప్పి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీ మొత్తం అన్నీ మా చిన్న పాప అయితే కోసిందండి. ఇంకా అవి అయితే ముందు మురిల్లోనైతే వేసాను. వేసి నిమ్మకాయలు మా ఆయన గారు చాలా పెద్ద నిమ్మకాయలు తెచ్చారండి. అసలు ఈ నిమ్మకాయలు పెట్టి పిండుకునే దానిలో చాలట్లేదు అనమాట. అదే మీకైతే చెప్తున్నాను, నేను కొన్ని ఏమైనా మాట్లాడి డైరెక్ట్గా వాయిస్ ఇద్దాం అని అనుకుంటాను, తర్వాత నాకు ఎందుకో క్లారిటీగా అనిపించదు. ఈసారి మైక్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఇంక ఇందులోని సరిపడా ఉప్పు కారం వేసానండి.
ఇప్పుడు ఈ నిమ్మకాయ పిండిన వాటర్ అయితే చెమ్ముంటుంది, అలాగే టమాటీ కూడా ఉంటుంది కదండి. ఇది మొత్తం మెత్తగా అయ్యే వరకు అయితే బాగా పిసుక్కోవాలి. మురీలు బాగా మెత్తగా అయితేనే బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. కొత్తిమీర అయితే అయిపోయిందండి, చెప్పాను కదా నిన్న చేసినప్పటికే కొత్తిమీర లేదని, ఇంకా తినక చెప్పాను కానీ మర్చిపోయారండి, తేలేదు. ఇంకా కొత్తిమీర అది వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేకపోయినా సరే ఇంకేదో ఒకటి తినేసి, ఒక పండు ఏదో ఒకటి తినేసి మాత్రం అయితే వేసుకుంటుంది కదండి, ఇంకా అందుకని కలిపేసి ఇచ్చేస్తున్నాను.
ఇంకా వంట చేయడానికి అయితే ఇంకా టైం అది ఏమీ అయిపోలేదండి. ఇప్పుడు ఒక 6:30 అలా అవుతుందన్నమాట. ముందు బట్టలు మిషన్లో వేస్తాను అనుకోండి, ఇంకా పెద్ద పాప అయినా చిన్న పాప అయినా ఆరబెడతారు. చిన్న పాపకైతే నడుము నొప్పి అది ఉంది కదా, ఇంకా అందుకని చెప్పి పెద్ద పాపనైతే ఆరబెట్టమని చెప్పానండి. అయితే మమ్మీ నువ్వు ముందు మిషన్లోని బట్టలు వేసి నీ పని చేసుకో అనేసి అన్నది. ఇంక అందుకని ముందైతే బట్టలు మిషన్లో వేసాను అనమాట. వేసి ఇంకొచ్చేసాను. ఇంకా బట్టలు మిషన్లో వేసి వచ్చిన తర్వాత రేపటికైతే ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను. ఇడ్లీకి అయితే పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఈ లోపు నా వంట కూడా అయిపోద్ది కదా. వంట అయిపోయేటప్పటికి ఇంకా నేనైతే ఇడ్లీకి రుబ్బు కూడా రుబ్బేసుకొని ఇంకా నా పని అంతా చేసేసుకోవచ్చు అనేసి నేను ఒక గ్లాస్ అయితే వేసానండి. మా ఆయన గారు తాగేది కొంచెం టీ గ్లాస్ అయితే పెద్దదే ఉంటుంది, ఆ గ్లాస్తో గ్లాస్ అయితే వేసాను. దానికైతే ఇంకా నేను 2 గ్లాసులు అయితే వేస్తాను కదండి ఎప్పుడులాగే. అలాగే 2 గ్లాసులు నూక నానబెట్టుకున్నాను. మనం పప్పు ఎప్పుడు నానబెట్టుకుంటామో నూక కూడా అప్పుడే నానబెట్టుకోవాలన్నమాట. అలా అయితే కలుపుకునేటప్పటికి బాగా వస్తుందండి. మార్నింగ్ టిఫిన్ పెట్టేటప్పటికైతే కరెక్ట్గా కన్సిస్టెన్సీ అంతా బాగా నీట్గా బాగుంటుంది. ఇంకా నేను ఎప్పుడు ఇలాగే ఫాలో అవుతాను. ఇదిగోండి పప్పు ఒక పక్క, నూక ఒక పక్క నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇంకా వంట చేసుకోవడానికి క్యాప్సికము, టమాటా ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను.
క్యాప్సికంలో ఉన్న గింజలు అయితే కంపల్సరిగా తీసేయాలండి. తీయకపోతే మాత్రం కూర అయితే తినడానికైతే అదొక కారం కాదు కదండి, అదొక రకంగా ఉంటుంది అనమాట. నాకు తెలియక ఫస్ట్లో నేను గింజలతో వండాను అనమాట. ఇంకా తర్వాత నేను క్యాప్సికమ్ ఎలా వండాలో చూసి గింజలు అయితే పూర్తిగా తీసి వండాలని అయితే చూసాను. ఇంకా అప్పటి నుంచి అలా వండుతున్నాను. నార్మల్గా జీడిపప్పులోని సగం అయితే కూరకు వేసి సగం పేస్ట్ అయితే చేసుకుంటే చిక్కగా గ్రేవీలాగా వస్తుందండి. ఇంకా చపాతీలోకి అయితే అలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి వండుకునేటప్పుడు మనకి ఎలాగా రసం ఉంటుంది కాబట్టి నంచుకోవడానికి కాబట్టి నేను ఇంక ఈరోజు జీడిపప్పు అయితే పేస్ట్ అది చేయకుండా నార్మల్గా ఎంత జీడిపప్పు అయితే నానబెట్టానో అంత జీడిపప్పు కూరలోకి అయితే వేసానండి.
ఇంకా టమాటీ కూడా ఈరోజు పేస్ట్ చేయలేదు, టమాటీ కూడా ముక్కలే కోసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు అయితే నా పని అంతా అయ్యేటప్పటికి ఎంత బాగా నానిపోయిందో చూడండి. వాటర్ అంతా ఇంకిపోయినట్టు అయిపోయింది కదా. ముందే ఇలా నానబెట్టుకొని ఉంచుకుంటే మాత్రం కూర వండుకుంటే బాగుంటుంది. లేదంటే క్యాప్సికము బేగా మగ్గిపోద్ది కదండి. ఇంక ఇవి ఎందుకో నోటి కింద పడి పలుకుల్లాగా తగులుతాయి అన్నమాట, మెత్తగా అవ్వవు. అందుకని నేను ఎప్పుడు కూర వండినా సరే జీడిపప్పునైతే మాత్రం ముందే నానబెట్టుకుంటాను.
ఇప్పుడు కూర అయితే నేను వండడం అయితే స్టార్ట్ చేస్తానండి. దీని ప్రాసెస్ ఆల్రెడీ నిన్న నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇంకా షార్ట్స్ చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇది ఫుల్గా వండడం అయితే మీకు చూపిస్తున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటీ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇవి 2 మినిట్స్ అయితే మగ్గిపోవాలి, ఎందుకంటే పేస్ట్ కాదు కదండి, ముక్కలు కదా, బేగనే మగ్గిపోతాయండి. మగ్గిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని క్యాప్సికమ్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. క్యాప్సికమ్కి చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఇంకొక 2 మినిట్స్ అయితే మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోని జీడిపప్పు నానబెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలూకా ఫ్లేవర్ అంతా జీడిపప్పు కూడా పట్టాలి కదండి, ఇంకా అందుకని మూత పెట్టుకొని ఇంకో 2 మినిట్స్ అయితే ఉంచుకున్నాను. ఫైనల్గా దీనికి సరిపడా కారాన్ని అలాగే ముక్కలు ములిగే వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత హైలో పెట్టుకొని కొత్త కొత్తమని ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే కూర అయితే 15 మినిట్స్లో రెడీ అయిపోద్ది. ఇంకా రైస్ కూడా నేను పెట్టానండి. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా పాప అయితే బయటన బట్టలు అయితే ఆరబెడుతుంది అనమాట. మమ్మీ చీరలు అయితే నేను ఆరబెట్టలేను మమ్మీ, అవి నాకు ఎలాగ ఆరబెట్టాలో తెలియదు అనేసి అంటుంది. నువ్వేవి ఆరబెడతావో అవి ఆరబెట్టేసి నీకు ఆరబెట్టడం రానివి అయితే వదిలి అమ్మ, వదిలేస్తే నేను మిగిలినవి అయితే నేను ఆరబెట్టుకుంటాను అనేసి చెప్తున్నాను. వీడియో తీస్తుంటే వీడియో తీయకు మమ్మీ ఎందుకు తీస్తున్నావు అనేసి అంటుంది. ఇందాక మిషన్లోని బట్టలు వేయడమే చూపించాను కదమ్మా, ఆరబెట్టడం నేను చూపించలేదు కదా అనేసి చెప్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఏదైనా నాకు బాగాలేదంటే తప్పకుండా హెల్ప్ చేస్తారండి నాకు. ఇంకా లోపలికైతే వచ్చానండి. వచ్చిన తర్వాత ఓ పక్క రైసు, ఒక పక్క అయితే కూర, రెండుని రెడీ అయిపోయండి. అయిపోయింది. ఇంకా ఫైనల్గా కూర కట్టేసుకునే ముందైతే నేను గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. 2 మినిట్స్ మగ్గపెట్టుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. ఇదిగో చూడండి చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇంక పప్పు అయితే నేను గ్రైండర్లో వేసుకోవాలండి, అదొక పెద్ద పని అయితే ఉందన్నమాట. ఇంకా నార్మల్గా ఓవెన్ పక్కన అయితే ఉంటుందండి గ్రైండరు. ఇంకా చివరికి వేసుకున్నానంటే ఇంకా అక్కడ అదంతా తుల్లిపోయిందంటే మొత్తం అంతా వాష్ చేసుకోవడానికి అయితే కష్టంగా ఉంటుందని నేను ఎప్పుడు గ్రైండర్ వేసుకున్నా సరే ఇంకా ఇక్కడ వేసేసుకుంటానండి. ఇక్కడ అనుకోండి, ఇక్కడ ఒకవేళ ఏమైనా తుల్లినా సరే జస్ట్ కడిగేసుకొని వాటర్తోనైతే సింక్లోకి వెంటనే తోసివచ్చు కదా, అందుకని చెప్పి ఇక్కడ పెట్టి గ్రైండర్ అయితే వేసాను. ఒక్క 1 అవర్ నానితే చాలండి, చాలా బాగా ఉరుమైతే వస్తుంది. నేను చిన్న టీ గ్లాస్తోనైతే దోశలకు వేస్తానండి. ఒక గ్లాస్ వేస్తే 2 గ్లాసులేమో బియ్యం వేస్తాను ఒక గ్లాస్ మినపప్పుకి. అదే ఇడ్లీకి అనుకోండి కంపల్సరిగా పెద్ద టీ గ్లాస్ ఒకటి ఉందన్నమాట, దాంతో ఒక గ్లాసుడు వేసానంటే 2 గ్లాసులు నూకైతే వేస్తాను. మరి ఇంకా నేనైతే ఇలాగే వేస్తానండి. ఇదిగోండి చిన్న టీ గ్లాస్ అనుకోండి,
ఒక టీ గ్లాస్ వేస్తాను. ఇదైతే పెద్ద టీ గ్లాస్ అనమాట. ఇదిగోండి 2 గ్లాసులు చూపిస్తున్నాను మీకు. చిన్నదైతే అట్లకు వేస్తాను, పెద్దదైతే ఇడ్లీకి వేస్తాను అనమాట. ఒక గ్లాస్ వేస్తే 2 గ్లాసులే కొలత ఏదైనా సరే. అట్లకైతే చిన్న గ్లాసు, దీనికైతే పెద్ద గ్లాస్ వేస్తానని మీకైతే చూపిస్తున్నాను. ఇంకా పప్పు అయితే బాగా ఉరుములాగా వచ్చిందండి. ఇంకా పైకి ఇలా తీస్తే అలాగా నురగలాగా రావాలన్నమాట. ఇలా వస్తేనే చాలా బాగుంటాయి ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. ఈలోపు నూక కూడా నేను పప్పు అయ్యేలోపు పిండుకొని పక్కనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లోనైతే నేను రుబ్బు అయితే కలిపేసుకుంటున్నానండి.
ఇంకా మొత్తం కలిపింది అయితే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. కలిపిన తర్వాత డబ్బాలో పెట్టింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇంకా ఈ గిన్నెలో వేసింది అయితే రేపు తెల్లవారికి అయితే ఉంచుతున్నాను అనమాట. మొత్తం రుబ్బంతా బయట పెట్టామనుకోండి రుబ్బంతా పులిసిపోద్ది అనమాట. ఇంకా అందుకనేసి మళ్ళీ ఎల్లుండికి వాడేది కూడా ఈరోజు నైటే నానబెట్టేసి పక్కన పెట్టామనుకోండి పులిసిపోయినట్టు అయిపోద్దని అది ఆ రోజు నైట్కి నేను పెట్టుకుంటాను అనమాట. అందుకని డబ్బాతో ఉన్నదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఇప్పుడు నేనైతే ఇంకా స్నానం అది చేసుకొని వచ్చానండి. వచ్చేసి ఇంకా వీళ్ళకైతే పెట్టాను, వాళ్ళైతే తినేస్తున్నారు. నాకైతే మాత్రం నేను ఒక రొట్టె అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసుకొని ఇంకా నేను ఇదైతే కర్రీతోనైనా తినేస్తాను, లేదంటే అల్లం స్వీట్ చట్నీ నేను చేసుకుని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇంకా అది 1 వీక్ 10 డేస్ అయినా ఏమీ అవ్వదన్నమాట, అదైనా వేసుకొని తింటాను. ఇంక ఈరోజు అయితే ఇలా గడిచిందండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసుకునే పనులన్నీ మీతోనైతే షేర్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.